ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో కొత్త సంవత్సరం ఫస్ట్ మంత్లో మీరు ఇంత కృషి చేసి నా కోసం ఇంత పగలు రాత్రి అందరూ కూడా హెల్ప్ చేసినందుకు ప్రత్యేకంగా thanks తెలియజేస్తున్నాము.
ఈ సంక్రాంతి పండగ సందర్భంగా తాడేరు రోడ్లోని మన ఈ సంక్రాంతి సంబరాలని మొట్టమొదటిసారిగా నిర్వహించడం జరిగింది. ఈ మూడు రోజులు కూడా భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు కూడా కోడి పందాలతో పాటు చక్కగా పిల్లలందరూ ఫ్యామిలీతో అందరూ వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా నిర్వహించిన ఈ ప్రోగ్రాం సక్సెస్ అయినందుకు ఇక్కడ కమిటీలో పనిచేసిన మెయిన్గా ముందుండి నడిపించిన చిక్కాల కనకారావు గారికి, అలాగే కాజా మొహిద్దీన్ గారికి, అలాగే నేను ఎర్రంశెట్టి రాజేష్, అలాగే మన వీరమల్లు సూరిబాబు గారికి, ఇలా మిగతా సభ్యులందరికీ కూడా ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసి ప్రజలందరూ వచ్చిన వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా, ఏ విధమైన అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ప్రజలందరికీ సౌకర్యవంతంగా ఈ కార్యక్రమం నిర్వహించాం. అలాగే ఇంత చక్కగా నిర్వహించబడిన ఈ సంక్రాంతి పండగ సంక్రాంతి సంబరాలని అలాగే మీ అందరి సహకారంతో కూడా వచ్చే సంవత్సరం ఇంకా అద్వితీయంగా దిగ్విజయంగా ముందు తీసుకెళ్ళి ఈ కార్యక్రమం నిర్వహించడం నిర్వహిస్తామని ఈ ఈ సభాముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
తాడేరు గునుపూడి రోడ్లో ఏర్పాటు చేసినటువంటి సంక్రాంతి సంబరాలకు విచ్చేసిన అశేష జనావానికి నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే నా నాతోటి సహకరించిన కమిటీ వారు కూడా చాలా ధన్యవాదాలండి. అలాగే నాతో పాటు బౌన్సర్లు కూడా ఇరవై నాలుగు గంటల చాలా కష్టపడి, అలాగే యాంకర్ సౌజన్య గారు మంచి టీం ఇచ్చి, అలాగే మనతో సహకరించిన మన తోటి స్నేహితులు కానీ అలాగనండి, అసలు పోలీస్ డిపార్ట్మెంట్ వారండి, మీడియా వారు కానివ్వండి, అందరూ కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తానండి. అందరూ చాలా చాలా సంతోషంగా జరిగింది. ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఎంతో సంతోషంగా జరిగింది. చాలా ధన్యవాదాలండి.
సో భీమవరం భీమవరం అంటేనే కోడి పందాలకి తీర్చిన పేరండి. సో అలాంటి భీమవరంలో ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో చాలా ఘనంగా జరుగుతున్నాయి ప్రతిరోజు కూడా.
హాయ్ అండి అందరికీ. నేను హైదరాబాద్ నుంచి వచ్చా, తెలంగాణ. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. బాగుంది కోడి పందాలు, చాలా బాగుంది. మేము అందరం బండ్ల మీద వచ్చాం. అంటే చాలా చల్లగా ఉంటుంది అనుకున్నాం, ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా వేడిగా ఉంది. వేడితో పాటు మన డబ్బులు కూడా చాలా వేడి ఖర్చు అయిపోయినాయి కోడి పందాలు వేయడం వల్ల, అన్నీ పోవడం వల్ల. ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే మళ్ళీ కోడి పందాలు వేసి సంపాదించడానికి ట్రై చేస్తున్నాం. అందరూ అట్లనే సహకరి కోడి పంద గుండాట అన్నీ బాగున్నాయి. వచ్చేదే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులల్లా మనకు మూడు రోజులే ఖర్చు అంతే. కా మూడు రోజులు మనం ఎంజాయ్ చేయాలి. బొమ్మల ఇక్కడ పక్కనే ఇగో చూడండి, ఇక్కడ బొమ్మలు ఉన్నది. చిన్న పిల్లలకి వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. వాళ్ళు ఆడుకోవడానికి ఫ్యామిలీస్ రావాలంటే ఎంజాయ్ చేయాలంటే ఇది ఒకటి ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇగో మా ప్రవీణు మావాడు,
శుభాకాంక్షలు. ఇది నాలుగో సంవత్సరం మేము ప్రతిసారి రావడం ఇక్కడికి. ఇక ప్రతిసారి లాగా తెలిసిందే, వచ్చేది లేదు అని తీసుకు ఇక్కడ ఇచ్చిపోవడం అయితే ఉంది. పోయినసారి యాభై, దాని ముందు యాభై, ఇప్పుడు నలభై ఐదు. ఇక అందరికీ అంతే, గుండాట గుండాట గుండాటే.
జాగ్రత్తగా ఉండండి. నేను ఉత్తగా అజాగ్రత్తతో నుండి ఫోన్ పోగొట్టుకున్నా. వచ్చిన వాళ్ళందరూ జాగ్రత్తతో ఉండాలి.
కాబట్టి నిల్చున్న వాళ్ళందరూ కూర్చోవాలండి, వెనకాల వాళ్ళకి కనిపించాలి. సో దయచేసి నిల్చున్న వాళ్ళందరూ కూర్చోవాలి. నేను చెప్పగానే ఉంటే నువ్వు ఆ మాట అనాలి, నేను చెప్తూనే ఉన్నాను.
భవిష్య.
చాలా కొంచెం టైం ఉందండి, పందాలు వేసుకున్న వాళ్ళందరూ కూడా పందాలు వేసేసుకోవాలి.
ఏమండి, కోళ్ళు త్వరగా పందాలు వేసుకోవాలి, టైం అయిపోతుంది, ఆఖరికి వచ్చేసింది. త్వర త్వరగా వేసేసుకోవాలి, త్వరగా వేసుకోవాలండి. కోళ్ళు తెచ్చుకున్న వాళ్ళు మరి కొద్ది సమయం మాత్రమే ఉన్నది. సో ఈ సంవత్సరమే కాదండి, ప్రతి సంవత్సరం కూడా మీరు ఇలాగే చేయాలి, ఇంతకన్నా ఘనంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే రాత్రనక పగలనక కష్టపడే మా బౌన్సర్స్ అందరికీ కూడా, రిషి బౌన్సర్స్ అండ్ క్రూ అందరికీ కూడా స్పెషల్లీ thanks తెలియ మాత్రమే ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైనా పందాలు వేసుకునే వాళ్ళు ఉంటే త్వరగా కానివ్వాలి, చాలా కొద్ది. పందెం ఖాయమైందండి పింగ్లాకి గేరువకి. నా దగ్గరికి వచ్చి చెప్పండి. కోజా కోజా అమ్మే వాళ్ళందరికీ, ఛీ, కోజా అమ్మే వాళ్ళు ఎవరైనా ఉంటే నా దగ్గరికి వచ్చి చెప్పండి. బరికొట్టేవాళ్ళు బరికొట్టాలి, అందరూ బరికొట్టాలండి. పెట్టి.
కొద్దిగా తక్కువ వాల్యూమ్ పెట్టి పాటలు పెట్టు. చాలా గ్రాండ్ గా జరుగుతుంది, అందరూ చూస్తున్నారు కూడా ఆల్రెడీ.
సక్సెస్ సక్సెస్, రెండు వేల ఇరవై ఏడులో కలుద్దాం. సక్సెస్.
పందాలు అంటే కోడి పందాలు పెట్టడం, పక్కన గుండాట పెట్టడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంజాయ్ చేయడానికి సెల్ఫీ బూత్స్ లాగా ప్రతి ఒక్కటి కూడా మనకి అరేంజ్ చేశారండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ వచ్చి కోడి పందాల్లో చక్కగా ఎంజాయ్ చేశారు. అంతేకాకుండా ఎంట్రీ అయితే వేరే లెవెల్లో ఉందండి. మన పల్లెటూరు వాతావరణాన్ని తీర్చిదిద్దేటట్టు ఇప్పుడు అవి లేవు మన దగ్గర, కానీ అలాంటి యానిమల్స్ అన్నీ అక్కడ పెట్టడం, అమ్మవారి బొమ్మ పెట్టడం, ఇవన్నీ కూడా పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ దిగడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వన్స్ అగైన్ ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు కమిటీ మెంబర్స్ అందరికీ అండ్ స్పెషల్లీ నన్ను ప్రొటెక్ట్ చేస్తున్న రిచీ బౌన్సర్స్ అందరికీ స్పెషల్లీ నా తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాంటివి ఎన్నో ఈవెంట్స్ ఉన్నా కూడా నన్ను పిలుస్తారని ఆశిస్తూ ఈ రోజుకి ఈ మూడు రోజులు చక్కగా నేను చేశానని కోరుకుంటూ అందరికీ కూడా బాయ్ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much all.
భీమవరంలో కనకారావు గారు టీం మొత్తం కూడా చాలా ఘనంగా రకరకాల బొమ్మలు పెట్టి, దుర్గమ్మ బొమ్మలు కానీ, రకరకాల గుర్రం బొమ్మలు కానీ, రక ఎన్నో గుర్రం బొమ్మలు, ఏనుగు బొమ్మలు అన్నీ పెట్టి చాలా ఘనంగా పెట్టి
నమస్తే అండి, మేము గణేష్ బౌన్సర్స్ భీమిలి ఫ్రమ్ వైజాగ్. దయచేసి మాకు కొంచెం సపోర్ట్ చేయండి. We can handle any events. ప్రతి ఒక్కటి కూడా చూస్తామండి. వితౌట్ ఎనీ ఇంటర్వెన్షన్ మేము ఎవ్రీథింగ్ కూడా ఇన్ ఆర్డర్ కూడా నడిపిస్తాం. సో ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. Please be cooperative to us.
ఈశాన్య అమలాపురం ఈశాన్య
Thank you అండి. ప్రజెంట్ మేము ఉన్నది భీమవరం. మీరంటే మేమందరూ కూడా ఎప్పుడు కూడా కోఆపరేట్ చేస్తాం. సో ప్లీజ్ మా అందరికీ కూడా కోఆపరేట్ చేయండి. He is our leader, Mister Bangari Ganesh.
ఈశాన్య ఈశాన్య.
Please cooperate with us. Thank you so much.
Twenty twenty six ఈ సంక్రాంతి సంబరాల్లో నిజంగానే కనకారావు గారు, కాజా గారు రామశెట్టి రాజేష్ గారు, ఎర్రంశెట్టి రామ రాజేష్ గారు, సూరిబాబు గారు, జగదీష్ గారు, సతీష్ గారు, వెంకటేష్ గారు, రమణ గారు రమణ గారు రామ రామకృష్ణ గారు చాలా వైభవంగా నిజంగానే మంచి వ్యా యాంకర్స్ని పెట్టి రకరకాలైన గుండాటలు పెట్టి అందరినీ కూడా చాలా వైభవంగా ఆడుకునే ఆడుకునేలా చేశారండి. మా బౌన్సర్స్ని కూడా చాలా బాగా చూసుకున్నారు. ఇంత ఘనంగా ఇలా చేస్తారని ఎప్పుడు కూడా మేము ఊహించలేదు. నెక్స్ట్ టైం కూడా ఇంత ఘనంగా చేస్తారని మేము ఈ సభకి సెలవు తీసుకున్నాం.
అవునండి, మా కనకారావు గారు,
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. మాది నేటివ్ ప్లేస్ భీమవరం.
మా రాజేష్ గారు,
హైదరాబాద్లో ఉన్నాం. ఇరవై సంవత్సరాలు అయింది వెళ్ళి. ప్రతి సంవత్సరం పందాలకు వస్తాం.
మా డాడీ రాంబాబు గారు,
ఎంతో ఘనంగా జరుగుతుంది.
మా స్వీట్ కాజా గారు,
ఈ తాడేరులో జగదీశాలలో నిర్వహించారండి ఇక్కడ కోడి పందాలు.
జగదీష్, సూరయ్య,
బాగా మంచిగా
చిక్కల చిక్కల చిక్కాల కనక కనక కనకం
పేర్లు చెప్పండి, పేర్లు.
చిక్కాల కనకమండి వీళ్ళందరూ నిర్వహించి మావ పేదాది గారు, కాజా గారు అండి,
మా మాగప్రహ మాగప్రసాద్ గారు, కాజా కాజా
రుచి గారు, మీరు ఆగాలి,
ఎర్రసరి రాజేష్,
ఎర్రంజెట్టి రాజేష్ గారు,
మీరు
తోట చేసు,
తోట జగదీష్, వీళ్ళందరూ మంచిగా చేశారండి ఇక్కడ
ఆగితే చాలా వరకు బాగుంటుంది అనమాట.
సూరయ్య సూరయ్య.
సూరయ్యండి. ఈ సంవత్సరం ఉత్సవాలు బాగా జరిగినాయి తాడేరులో.
ఈ యూత్ ఇలాంటి యూత్ అంతా చేయడం కూడా చాలా ఘనకారంగా చాలా బాగుంది.
మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా జరగాలని కోరుకుంటున్నాం.
సో ఇలాంటి గేమ్స్ అన్నింటిలో కూడా అంతే యాక్టివ్ పార్టిసిపేషన్ ఉంది. సో వాళ్ళందరికీ కూడా స్పెషల్ thanks తెలియజేస్తున్నాను.
హలో హాయ్, మీ Richie Bhimavaram bouncers team, New Andhra body building, K twelve gym.
and ఆడపిల్లలు ఉన్నారు చూడండి, నిజంగా ఈ కాలం ఆడపిల్లలు పులుల్లా ఉన్నారండి ఒక్కొక్కళ్ళు.
భీమవరంలో ఎనీ ఈవెంట్ ఏపీలో ఎక్కడ జరిగినా రెండు వందల మంది కావాలన్నా మూడు వందలు కావాలన్నా మీ Richie bouncers team any time ఎప్పుడు మీకు ఉంటుంది సపోర్ట్గా.
సో అందరూ అలాగే ఉండాలి. అంతమంది మగవాళ్ళతో కూడా చక్కగా అక్కడ గుండాట్లో కానీ, ఇటువైపు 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 కోడి పందాల్లో కానీ, అటు లాన్లో బయట ఏదైనా సరే ప్రతి లాన్లో కూడా ఆడపిల్లలు ఉంటున్నారు.
మా బౌన్సర్స్ మా తమ్ముడు విజయనగరం నుంచి వచ్చారు. చాలా చాలా చాకచక్యంగా బాగా శుభ్రంగా చాలా ఘనంగా దగ్గరుండి చేయించారు.
అలాగే ఇలాంటి పందాల్లో కాకుండా ఫ్యూచర్లో కూడా అలాగే ఉండాలని ఆడపిల్లల తరపు నుంచి స్పెషల్గా కోరుకుంటున్నాను.
మీకు ఏ ఈవెంట్ అయినా సరే ఈ రిచి ఉంటాడు. Bhimavaram Richie bouncers team, K twelve gym, భీమవరంలో ఎవరు అడిగినా Richie mobile number eight double three eight double six eight six nine Richie.
And thank you so much. ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చిన నవీన.
Any call any time. Thank you.